సేవాలాల్.
జై సేవాలాల్.
బంజారాల ఐక్యత.
వర్ధిల్లాలి.
బంజారాల ఐక్యత.
వర్ధిల్లాలి.
బంజారాల ఐక్యత.
వర్ధిల్లాలి.
అందరు ఇళ్లలోకి రండి. అందరు చేతులు ఎత్తండి.
జై సేవాలాల్.
జై సేవాలాల్.
జై సేవాలాల్.
జై సేవాలాల్.
బంజారాల ఐక్యత.
వర్ధిల్లాలి.
బంజారాల ఐక్యత.
వర్ధిల్లాలి.
జై సేవాలాల్.
జై సేవాలాల్.
జై సేవాలాల్.
జై సేవాలాల్.
జై మరియమ్మ.
జై మరియమ్మ.
జై మరియమ్మ.
జై మరియమ్మ.
జై బోలో సేవాలాల్ మహారాజ్ की జై బోలో సేవాలాల్ మహారాజ్ की జై బోలో సేవాలాల్ మహారాజ్ की జై సేవాలాల్.
జై. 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 జై సేవాలాల్.
జై సేవాలాల్.
జై సేవాలాల్.
ఈరోజు ఈ అఖిల భారత బంజారా సేవా సంఘ్ ఆధ్వర్యంలో, జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మా సత్ సేవాలాల్ మహారాజ్ గారి జయంతిని పురస్కరించుకొని ఈరోజు మేమంతా ఇక్కడ సమావేశమయ్యాము. ముఖ్యంగా ఈ సేవాలాల్ మహారాజ్ గారి చరిత్ర గురించి చాలామంది తెలుసుకోవాలి. అదే కాకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ నెల 15వ తేదీ నాడు మన సత్ సేవాలాల్ మహారాజ్ గారి జయంతిని పురస్కరించుకుని ఘనంగా ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ ఇళ్లల్లో, వాళ్ళ వీధుల్లో, బంజారాల కాలనీలలో మరియు తండాలలో కూడా ప్రతి ఒక్క బంజారా కూడా సేవాలాల్ మహారాజ్ని స్మరించుకుని ఆయనను కృపకు పాల్గొనాలని కోరుకుంటున్నాము. అదే కాకుండా ప్రతి నెల 15వ తేదీన మన సేవాలాల్ మహారాజ్ గారి కార్యక్రమాలు ఘనంగా జరిపి మన సేవాలాల్ మహారాజ్ గురించి మన రాబోయే తరానికి మరియు మన తరానికి తెలిసేలా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇళ్లల్లో సేవాలాల్ మహారాజ్ గారి పటాన్ని పెట్టుకుని ప్రతిరోజు కూడా ఆయన స్మరించుకుని అందరూ కూడా సేవాలాల్ మహారాజ్ కృపకి పాల్గొనాలి అని కోరుకుంటున్నాం. అలాగే ఈ నెల 15వ తేదీన మన మదనపల్లి నక్కలదిన్ని తాండానందు సత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారి జయంతిని పురస్కరించుకొని మా కమిటీ, సేవాలాల్ మహారాజ్ గారి కమిటీ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు ఘనంగా మన నక్కలదిన్ని తాండానందు కార్యక్రమాలు జరిగిపోతున్నాయి. దీనిలో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది, ర్యాలీ జరుగుతుంది, మరియు వచ్చేసి పూజా పునస్కారాలు, ధప్కార్ ఇప్కార్ ఇచ్చి సేవాలాల్ మహారాజ్ గారిని ఘనంగా ఇక్కడ ఓ జాతరలా జరుపుతామని చెప్పి తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని పాల్గొని జయప్రదం చేసి సేవాలాల్ మహారాజ్ గారి కృపకు పాత్రులు కావాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ జై సేవాలాల్, జై బంజారా.